నమస్తే, welcome to our show. మన ఛానల్లో పొలిటికల్ అనాలిసిస్ చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. చాలా వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాను, తప్పకుండా ప్రతి వీడియోని వాచ్ చేయండి. మీరు ఎంతవరకు దీంతో ఏకీభవిస్తున్నారని చెప్తూనే మీకు ఎలా అనిపిస్తుంది, ఇంత ఎగ్జైట్గా చెప్తున్న ఫిగర్తో సహా చెప్తున్న ఈ విషయాలు మీరు ఏమనుకుంటున్నారు, ఈ విషయాలు కూడా కామెంట్స్లో తెలియచేయండి. గుంటూరుకు సంబంధించి చెప్పబోతున్నారు తన డివైన్ ఆస్ట్రాలజీ ఉపయోగించి ఉదయ్ భాస్కర్ గారు. గుంటూరులో ఎవరు పార్లమెంటు స్థానం కైవసం చేసుకుంటారో, అలాగే అసెంబ్లీ స్థానాలు ఎవరికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది, తన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
సో గుంటూరు స్థానం, పార్లమెంటు స్థానం ఎవరి ఖాతాలో పడబోతోంది, అలాగే అసెంబ్లీ స్థానాలు ఏ పార్టీకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది?
గుంటూరు పార్లమెంటు హోరాహోరీగా బాగా గట్టిగా జరుగుద్దమ్మా. జరిగినా సరే గుంటూరు పార్లమెంటు మాత్రం కూటమి అభ్యర్థి కైవసం చేసుకుంటాడు. అది పదివేల ఓట్ల పైచిలుకుతోనే దానికి మించి వస్తాయి, దానికైతే తగ్గవు. కూటమి అభ్యర్థి గుంటూరులో గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే అసెంబ్లీ నియోజకవర్గాలలో తాడికొండ ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ రెండు వేల ఓట్లతో వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక రెండోది అందరూ ఆతృతగా ఎదురు చూసేది మంగళగిరి. మంగళగిరిలో ఒకప్పుడైతే నెల క్రితం వైసీపీకే అవకాశాలు ఉన్నాయి. నౌ ఈరోజు ప్రజెంట్కి అయితే మంగళగిరిలో నారా లోకేష్ గారు రెండు వేల రెండు వందల నలభై ఐదు ఓట్లతో గెలిచే అవకాశాలే ఉన్నాయి.
ఓకే.
ఇక పొన్నూరు పంతొమ్మిది వందల ఓట్లతో వైసీపీకి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక నాలుగోది తెనాలి నియోజకవర్గం మూడు వేల ఐదు వందల ఓట్లతో కూటమికి గెలుపు అవకాశాలు ఉన్నాయి. అక్కడ జనసేన అభ్యర్థి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇంకా పత్తిపాడు ఎస్సీ కాన్స్టిట్యున్సీ పదిహేను వందల ఓట్లతో వైసీపీ గెలవచ్చు.
ఓకే.
ఇంకా గుంటూరు వెస్ట్ మూడు వేల ఓట్లతో కూటమి గెలుసు గెలవచ్చు. అలాగే గుంటూరు ఈస్ట్ రెండు వేల ఐదు వందల ఓట్లతో వైసీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నాలుగు వైసీపీకి, మూడు కూటమికి.
ఓకే.
సో గుంటూరు పార్లమెంటు మళ్ళీ కూటమికే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. ఇంకా
నాలుగు గెలిచినా సరే కూటమికే అవకాశాలు, పార్లమెంట్కి వెళ్ళే అవకాశాలు.
పార్లమెంట్కు ఉన్నాయి. ఓకే, రైట్ రైట్.
క్రాస్ ఓటింగ్ జరగవచ్చమ్మా. ఈ వెయ్యి పదిహేను వందల ఓట్లు అటు ఇటు ఇటు అటు జరిగి అక్కడున్న అభ్యర్థి గెలిచే అవకాశం.
కొంచెం అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. సో ఇంట్రెస్టింగ్ అండి గుంటూరుకి సంబంధించి. గుంటూరు కాస్త ఎప్పుడు కూడా ఇంట్రెస్టింగ్ గానే ఉంటుంది, బట్ ఈసారి కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. గుంటూరులో పార్లమెంటు స్థానం వచ్చేసి కూటమికి వచ్చి, ఇక అసెంబ్లీ స్థానాలు వచ్చేసరికి కాస్త మెజారిటీ, స్వల్ప మెజారిటీతో వైసీపీ బయటపడే అవకాశం ఉంది. వైసీపీకి ఎక్కువ స్థానాలు వస్తాయి అన్నట్టుగా చెప్తున్నారు. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి, రిజల్ట్స్ రావాలి కదా ఎలక్షన్స్ అయిన తర్వాత. రిజల్ట్స్ వచ్చాక మళ్ళీ తప్పకుండా వీడియో చేయడం జరుగుతుంది. గుంటూరు వాసులందరి వీడియో చూడాలి అంటే మీరు లైక్ చేసి షేర్ చేయాల్సిందే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పొలిటికల్కి సంబంధించి చాలా వస్తూ ఉంటాయి కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.